సో ఇప్పుడు మనము అనుకుంటాము, నేను కొత్త ప్లేస్కి వెళ్ళాను, అక్కడ నీరు నాకు పడలేదు, నేను స్నానం చేస్తే అందుకనే నాకు జుట్టు రాలిపోతుంది అనుకుంటాం. కేవలం నీరు కాదండి, గాలితో కూడా, గాలి మార్పు వల్ల కూడా జుట్టు రాలచ్చు, నీరు మార్పు వల్ల జుట్టు రాలచ్చు, నీళ్ళ క్వాలిటీ బట్టి కూడా ఉంటుంది. ప్లస్ మెయిన్ ముఖ్యంగా చెప్పేది లోపలికి వేసే ఫుడ్స్. మనం ఐరన్ రిచ్ ప్రాపర్గా మనకి హిమోగ్లోబిన్ లెవెల్స్, ఐరన్ మన బ్లడ్లో ఉండే ఐరన్ లెవెల్స్ ఇవన్నీ కరెక్ట్గా ఉంటే, విటమిన్ లెవెల్స్, మినరల్ లెవెల్స్ అన్నీ కూడా మనకి సమతుల్యంగా ఉంటే మన జుట్టులో కూడా, మన ఫేస్ గ్లోలో కూడా అవి కనిపిస్తాయండి. ఎప్పుడైతే మనకి ఇవి ఏవైనా సిమ్టమ్స్ అన్నమాట, మన శరీరం మనకు చెప్తోంది నీకు లోపల ఏదో ప్రాబ్లం ఉంది అని చెప్పడానికి బయటకి కనిపించే సిమ్టమ్స్ ఇవి. సో జుట్టు రాలుతోంది అంటే కేవలం బ్యూటీ కోసం నేను ఏదో జుట్టును బాగు చేసుకోవాలి అనుకుంటే కాదు, దానికి క్రీమ్స్, ఆయిల్స్ అవి ఇవి అప్లై చేసేస్తే కొత్త కొత్త ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఎందుకంటే